తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
ప్రభుత్వాలు ఎన్ని మారినా, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ప్రభుత్వ ఆసుపత్రుల దుస్థితి మాత్రం మారడం లేదు. ఎప్పుడూ ఏదో ఒక ఘటన జరుగుతూనే ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్లాలంటే సామాన్యులు వణికిపోయే పరిస్థితులు దాపురించాయి. అలా అని ప్రైవేటు ఆసుపత్రికి వెళ్లాలంటే స్థోమత చాలదు. దీంతో తప్పనిసరి పరిస్థితిలో సర్కారు దవాఖానాకు వెళితే వచ్చే తిప్పలు అన్నీ ఇన్ని కావు. ముఖ్యంగా పసిబిడ్డల తల్లుల బాధలు వర్ణనాతీతం. ఆసుపత్రిలో పసిబిడ్డ మారిపోవడం లేదంటే అసలు బిడ్డలే గల్లంతవడం మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా ఇటువంటి ఘటనే కృష్ణా జిల్లా machilipatnamలో మరొకటి చోటు చేసుకుంది. తెల్లవారుజామున ఒంటి గంటన్నర సమయంలో ఈ ఘటన వెలుగు చూసింది. అయితే నవజాత శిశువు అపహరణ సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే అలర్ట్ అయ్యారు. నిందితులను అదుపులోకి తీసుకుని బిడ్డను తల్లివడికి చేర్చారు.
నా పేరు స్వరూప అండి. నేను తొమ్మిదో తారీఖున ఇక్కడ తొమ్మిదో తారీఖు నైట్ జాయిన్ అయ్యాము. ఆపరేషన్ చేశారు. అయితే నైట్ ఏమైందంటే బాబుని వేసుకుని పడుకున్నాను. నేను వాష్రూమ్కి వెళ్దామని లేచేసరికి ఆమె నేను పిలవకుండానే వచ్చింది, నాకు హెల్ప్ చేయడానికి వచ్చి నన్ను లేపింది. నేను వాష్రూమ్కి వెళ్ళి వచ్చేదాకా బాబు దగ్గర ఉంది ఉండి ఇంకా నేను బాబు దగ్గర పడుకున్నాను. నిద్రలోకి వెళ్ళంగానే ఇంకా బాబుని తీసుకుని వెళ్ళిపోయిందండి. ఆవిడ ఎవరో కూడా మాకు తెలియదు.
ఇప్పుడు నైట్ జరిగింది.
నైటే జరిగిందండి. వన్ థర్టీ వన్కి అలా జరిగింది. మేము క్వార్టర్ టు టూకి లేచేసరికి బాబు లేడు మా దగ్గర.
మరి ఏం చేశారు?
ఇంకా అలా మా మా నాన్న కింద ఉంటే మా నాన్నకి చెప్తే ఇంకా సెక్యూరిటీ వాళ్ళందరూ వచ్చి వెతికారు. మా బాబాయ్ వాళ్ళందరూ వచ్చి ఫోన్ పోలీసులు ఫోన్ చేశారు. ఇంకా అక్కడికక్కడే అందరూ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసేసి వాళ్ళు రామానాయుడుపేట అంట వాళ్ళది కిడ్నాప్ చేసిన వాళ్ళే. ఇక అక్కడ దొరికాడు బాబు. ఇంకా తీసుకొచ్చి పోలీసులు మాకు అప్పచెప్పారు, బాబుని అప్పచెప్పారు. మార్నింగ్ ఫైవ్ సిక్స్ కల్లా మాకు బాబుని అప్పచెప్పారు. బాబుకి ఇంకా వెంటిలేషన్లో ఐసీయూలో పెట్టారు, కొంచెం నీరసంగా ఉందనేసి. అంతే.
ఎలా ఉందమ్మా పరిస్థితి?
బాబుకి బాగానే ఉందండి, కొంచెం నీరసంగా ఉందనేసి ఐసీయూలో పెట్టారు, సెలైన్ ఎక్కుతుంది.
ఎవరి కారణం ఇలా అవ్వచ్చు?
ఎవరు కారణమా అంటే మేము పడుకున్నామండి, సిబ్బంది కూడా ఉన్నారు అక్కడ, వాళ్ళు ఇన్ఛార్జి. అప్పుడే ఆమె బీపీ చూడటానికి వెళ్ళిందంట, ఆవిడ తీసుకుని వెళ్ళిపోయింది ఈ లోపే.
ఈ ఘటనపై మా ప్రతినిధి నవీన్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
కృష్ణా జిల్లా machilipatnam ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం మరోసారి బయటపడింది. పామర్రు నియోజకవర్గం ఘంటసాల మండలం శ్రీకాకుళం గ్రామానికి చెందిన స్వరూపారాణి అనే బాలింత సుమారు నాలుగు రోజుల క్రితం ఆసుపత్రిలో మగ శిశువుకి జన్మనిచ్చింది. శనివారం అర్ధరాత్రి వేళ చెరుకు రసం అమ్మే మహిళ ఆసుపత్రి లోపలికి నర్సు వేషంతో వచ్చి తల్లి నిద్రపోయిన తర్వాత శిశువుని అపహరించే ప్రయత్నం చేసింది. ఈ విషయాన్ని గమనించిన శిశువు తల్లి తక్షణమే ఆసుపత్రి సిబ్బందికి మరియు కుటుంబ సభ్యులకి, స్థానిక పోలీసులకు సమాచారం అందించింది. తక్షణమే రంగంలోకి దిగిన పోలీసులు గంటల వ్యవధిలోనే సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా శిశువుని ఎత్తుకెళ్లిన మహిళను గుర్తించి శిశువుని జాగ్రత్తగా తల్లి ఒడికి చేర్చారు. ప్రస్తుతం ఈ కథ సుఖాంతమైనప్పటికీ ఆసుపత్రి సిబ్బంది సహకారంతోనే మహిళ లోపలికి వచ్చి శిశువుని మాయం చేసిందా అనే ఘటనపై పోలీసులు విచారిస్తున్నారు. ఇప్పటికే ఈ ఘటనపై మంత్రి కొల్లు రవీంద్ర కూడా స్పందించారు. ఆసుపత్రి సిబ్బంది ప్రమేయం ఉంటే వారిని శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన ఇప్పటికే పేర్కొన్నారు. ఈ ఘటనపై మరిన్ని వివరాలు కూడా తెలియాల్సి ఉంది. Aadhan న్యూస్, ఉమ్మడి కృష్ణా జిల్లా నుండి నవీన్ కుమార్.
ప్రస్తుతం ఈ కేసులో మెరుపు వేగంతో స్పందించిన పోలీసులపై ప్రశంసల జల్లు కురుస్తుంది. అయితే ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందిలో కూడా ఇదే మార్పు గనక వస్తే భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని సామాన్య ప్రజలు భావిస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలోని స్టాఫ్ గనక అలర్ట్గా ఉంటే నకిలీ నర్సు ఈ ఘాతుకానికి ఒడికట్టి ఉండేది కాదని అంటున్నారు.